నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కింద తెలుసుకునే ముందుగా తులారాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి మొదటి నక్షత్రం. అలాగే తులా ఈ చిత్తా నక్షత్రంలోని మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే స్వాతి నక్షత్రం. ఇది ఈ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఆ విషయాలు ఏంటి అనేవి కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. అలాగే విశాఖ నక్షత్రం ఆర్థికంగా అంటే మరి ముఖ్యంగా బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే కాంట్రాక్ట్ విషయంలో కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, అలాగే చదువుకునేటువంటి యువతకి కూడా ఈ ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలు మనం రెండు వేల ఇరవై ఐదులో ఇది నా జీవితం, ఇది నిజం అనేటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయా అనేది కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదు కోసం. అలాగే మనం ముందుగా మీకు అందరికీ తెలిసిందే, ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మన జీవితంలోని చాలా కష్టపడ్డాము, చాలా కష్టాలు చూసాము. అలాగే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అంటే కరోనా టైం దగ్గర నుంచి కూడా మన ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేనప్పటికీ కూడా ఎవరి దగ్గర కూడా మన కష్టాలు మనమే ఇబ్బందులు పడి మళ్ళీ మనమే బ్యాకప్ అయ్యి, అంటే మనకి సంపాదన ఎంత కోల్పోయాం అనేది తెలుసు, మళ్ళీ మనం బ్యాకప్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ మనం ఈరోజు కొంచెం ఆర్థికంగా కొంచెం నిలదొక్కున్నాము. ఎవరి దగ్గర చేయి చాపకుండా కూడా మనం ఈ రోజు వరకు కూడా తులారాశి వాళ్ళని ఆత్మాభిమానం చంపుకోకుండా, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లోని మనకి మోసం చేశారు పోనీలే అనుకుంటాము, కష్టపెట్టారు పోనీలే అనుకుంటాము, కొంచెం మనల్ని ఇరిటేట్ చేసే విధంగా మాట్లాడారు అనుకుందాం. కానీ మన ఆత్మాభిమానాన్ని విషయంలో ఎవరైనా సరే జోక్యం చేసుకొని మనకి ఏమాత్రం కూడా ఇష్టం లేని మన ప్రతి అంటే మన తులారాశి వాళ్ళకి ఎంతటి ఎలాంటిదైనా సరే ఒక దెబ్బ కొట్టినా సరే సహిస్తామేమో కానీ మన ఆత్మాభిమానం మీద కానీ ఎవరైనా ఒక మాట అన్నా సరే అది వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేటువంటి సమస్య ఉండదు. అలాగే దీనికోసం మన జీవితంలో ఎంత దూరానికైనా వెళ్తాం. అలాగే మన అనుకునేవారు మన ప్రాణానికన్నా మనం ఎంతో ప్రేమించాం, మన ప్రాణం కంటే ఎంతో ప్రేమించాం అయినప్పటికీ కూడా అవతల వాళ్ళు మన ఆత్మాభిమానం మీద ఏవైనా మాట అన్నా, మన ఆత్మాభిమానాన్ని కించపరిచేటట్టుగా చేసినా సరే మళ్ళీ జీవితంలో మన వారి ముఖం కూడా చూడము. అలాగే వైవాహిక జీవితంలో కూడా ఇది ఎంత పట్టుదలగా ఉంటదంటే మాత్రం వీళ్ళు డైవర్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అంటే మోసం చేసినా తట్టుకోగలరు. చీటింగ్ అనేది వీళ్ళ జీవితంలో పోనీలే ఆ భగవంతుడు మనకి ఈరోజు డబ్బు పోయింది మళ్ళీ సంపాదించుకుంటాం. అలాగే విలువని మన విలువని ఎప్పుడైతే ఎవరైనా సరే తగ్గించినా, మన ఆత్మాభిమానాన్ని మీద ఎవరైనా దెబ్బ కొట్టినా సరే, మన వ్యక్తిత్వ వాహనాన్ని కించపరిచేటట్టుగా మాట్లాడినా సరే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది ఉండదు. ఇది హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ తులారాశి వాళ్ళలోని ముక్కు మీద ముక్కు సూటిగా వ్యవహరించడం, అలాగే ముక్కు మీద కోపం అంటాం. కానీ అది ఎంతవరకు అంటే మాత్రం అది ఇతరులు మన మీద ప్రేమ చూపించినంత ఎవరైతే చూపిస్తారో ఆళ్ళకి వంద రెట్లు ప్రేమను చూపిస్తాం. ఎవరైతే మనల్ని ద్వేషిస్తారో అయినప్పటికీ కూడా వాళ్ళని మనం ప్రేమిస్తాము. కానీ వాళ్ళు మన జీవితం మీద, మన వ్యక్తిత్వం మీద, అలాగే మనకున్నటువంటి అనేక రకమైన సమస్యల మీద వాళ్ళు ఎవరైనా సరే కించపరిచే పరిచేటట్టుగా మాట్లాడినా సరే మనం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పరిస్థితి కూడా ఉండదు. అలాగే మనకి జీవితంలోని ప్రతి మెట్టు కూడా ఎంతో కష్టసాధ్యంగా మనం వచ్చాం ఈ రోజుల్లో. దీనికి తోడుగా మన అనుకునే వారిని మనం చాలా ప్రేమిస్తుంటాం. తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప అంటే ద్వాదశ రాశుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం తులారాశిలోని ఉన్నటువంటి ఆ జాతకులు మరి ఆ ఆ పూర్వజన్మ సుకృతమో తెలియదు గానీ ఇతరుల యొక్క మనసును తెలుసుకొని, ఇది చాలా కొద్ది మందికే తెలుసు. ఎందుకంటే మనం జనరల్‌గా అందరితో మాట్లాడుతుంటాము. అలాగే కష్ట సుఖాలు మాట్లాడుతుంటాము, తెలుసుకుంటాము. లేదంటే మన కష్ట సుఖాలు వాళ్ళకి తోటి వాళ్ళ కష్ట సుఖాలు మనం తెలుసుకుంటుంటాం. కానీ తులారాశి వాళ్ళు మనం చెప్పకపోయినా సరే అవతల వాళ్ళ తాలూకా ఇబ్బందులను వాళ్ళు ముందుగా అర్థం చేసుకొని, ఆ ఇబ్బందులను తీర్చగలిగేటువంటి ఒక గొప్ప మనసు మనకి తులారాశి వాళ్ళలో ఉంటుంది. అందుకే చాలామంది అంటారు ఈ స్వాతి నక్షత్రం గాని, చిత్తా నక్షత్రం, అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళని గాని పెళ్లి చేసుకున్నట్లయితే మాత్రం అది లేడీస్ అయినా అవ్వండి, అబ్బాయిలు అయినా అమ్మాయిలు అవ్వనివ్వండి, ఆ జీవిత భాగస్వాములు చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కష్టం పడతారు. అంటే వాళ్ళ జీవితంలోని బా లేడీస్ అయినా, జెంట్స్ అయినా సరే జీవితంలోని కష్టం అనేది పాపం ఎక్కువగా పడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా ఎప్పుడూ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఈ రోజు ఏదో కొంచెం మనశ్శాంతిగా ఉంది, రేపు కొంచెం పీస్‌ఫుల్‌గా ఉన్నది ఉండదు. ఎప్పుడూ కూడా భర్త కోసం ఆలోచించడమో, పిల్లల కోసమో, లేదంటే ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి తలంపులు, ఈరోజు ఇలా ఉన్నాం, రేపు పరిస్థితులు ఎలాగుంటాయి, దానికోసం ఆలోచించడం, అత్తగారు, మామగారు ఇలా సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అవ్వచ్చు, ఎప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. ఉదయం ఆ ఇంటి ఇల్లాలైతే తులారాశి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా అంటే పని రాక్షసులు అని అంటామండి. అంటే వాళ్ళకి ఏ పని చేయకపోతే అసలు ఆహ్, అదొక రకంగా ఉంటదనమాట. అంటే ఒక్క నిమిషం కూడా శ్రమ లేకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక పని అంటే ఉదయం ఐదు గంటలకు లెగిసి పూజ చేసుకున్నది మొదలు రాత్రి పది గంటల దాకా కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటుంటారు. ఒకవేళ టీవీ దగ్గర కూర్చున్నా, టీవీ చూస్తున్నా సరే ఏదో ఒక పని చేసుకుంటూనే కూర్చొని మనం చూస్తూ ఉంటుంటాం. అంటే వాళ్ళకి రెస్ట్ అనేది తీసుకోవడం అసలకి నచ్చదు. ఎందుకంటే వీళ్ళు ఏ రెస్ట్ తీసుకుంటే ఏంటో ఇదేనే కాదండి, పిల్లల విషయంలో కూడా చదువుతారు. అంటే చాలా బ్రిలియంట్ మైండ్ అని చెప్పుకోవాలి తులారాశి పిల్లలది. ఏదైనా సరే ఒకసారి చెప్పాము అంటే అది అర్థం చేసుకోవడంలో మిగతా వాళ్ళు కొంచెం టైం తీసుకుంటారు. కానీ వీళ్ళు ఆహ్, మనం ఏదైతే చెప్తున్నామో ఆ పరిస్థితులు కూడా వీళ్ళు అవగాహన చేసుకుంటారు. ఆ! మా అమ్మగారు, నాన్నగారు చెప్తున్నారు అంటే ఇంట్లో ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాతో ఇలా మాట్లాడుతున్నారు, ఇలా నేర్చుకోమంటున్నారు, ఇలా చెప్తున్నారు. వాళ్ళు ఇలా ఇబ్బందులు పడ్డారు, వాళ్ళు చాలా కష్టపడ్డారు. మేము మా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. మా ద్- మా మా తల్లిదండ్రులు పడ్డ బాధలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక విలువిచ్చి మేము జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికొచ్చి అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి. ఇలాంటి అద్భుతంగా ఆలోచించడం, కుటుంబ బాధ్యతల మీద ఆలోచించడం, కుటుంబ విలువలు తెలిసి మెరగడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం అనేది చెప్పుకోవాలి. అలాగే కొన్ని విషయాల్లో మన తులారాశి వాళ్ళని మనం అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చాలా డిస్టర్బెన్స్ అనేది ఒక్కోసారి కలుగుతా ఉంటుంటదండి. అది జీవితంలోని మన మధ్య వచ్చేటువంటి మూడో వ్యక్తి ద్వారా అవ్వచ్చు. లేదంటే మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావంతోటి మనకంటే కొంచెం ఆర్థిక పరంగా అయినా ఇబ్బందుల వల్ల ఆ కోపాన్ని మన ఇంట్లో చూపించడంలో, లేదంటే హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా ఉండి అసలు ఏం జరుగుతుందో జీవితంలో తెలియనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది అనేటువంటి పరిస్థితుల మధ్య వచ్చినటువంటి గొడవలవ్వచ్చు. వైవాహిక జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యలతోటి సతమతమవుతున్నప్పుడు ఈ ఉద్యోగాలు దీని మీద ఉన్నటువంటి ప్రెషర్‌తోటి కూడా ఇంట్లోని ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఆహ్, ఆ అందమైన ఆహ్లాదకరమైనటువంటి ప్ర- పరిస్థితులు ఇంట్లో లేకపోవడంతోటి దాని మీద వచ్చేటువంటి మనస్పర్ధనలు, ఇలా అనేక రకమైనటువంటి విషయాల్లోనే మన ఇంట్లో ఫ్యామిలీలో ఎక్కువగా డిస్టర్బెన్స్ అవ్వడం. ఆ వి- విషయాలు మనం నలుగురికి కూడా చెప్పకపోవడం. అంటే మన ఇంట్లో జరిగింది తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి నెగెటివ్ ఆర్ పాజిటివ్‌గా మనం చూసుకుంటే వాళ్ళకి మనసులో ఎంతో బాధ. కానీ పైకి చిరునవ్వు నవ్వుతూనే ఉంటారు.
వాళ్ళ గుండెల్లోని కళ్ళంట నీరనేది కారుతా ఉంటది. వాళ్ళకి తెలుస్తుంటది. కానీ మనకి వాళ్ళ చిరునవ్వు ఒక్కటే మనకు కనిపిస్తా ఉంటది. ఎందుకంటే వీళ్ళు బయటికి చెప్పుకోరు. ఏ కష్టం వచ్చినా, ఎంత బాధ అనిపించినా సరే. ఈరోజు ఆర్థికంగా పరిస్థితి బాగోలేకపోయి మనసంతా బాగున్నా సరే, ఒక ఎంత ప్రాణ స్నేహితుడికైనా సరే, తన విషయాన్ని గబుక్కున చెప్పుకోవడానికి తన ఆత్మాభిమానం. అందుకే అన్నాను మొట్టమొదట తులారాశి వాళ్ళకి ఆత్మాభిమానం అనేది చాలా ఎక్కువ. దాన్ని కొడితే మాత్రం వీళ్ళు తట్టుకునే ప్రసక్తే ఉండదు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారండి. ఇక్కడ కూడా ఈ ఆత్మాభిమానం అనేది అడ్డు వచ్చి, కడుపులో ఉన్న బాధ గాని, లేదంటే ఇల్లాలు ఇంట్లో ఉన్నటువంటి బాధలు గాని బయటకు చెప్పుకోకపోవడం, ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఆ భగవంతునికే చెప్పుకోవడం. తండ్రి శ్రీరామ మాకు ఏ కష్టాలున్నా సరే నువ్వే మాకు చూడు తండ్రి అని. ఎందుకంటే ప్రతిరోజు మన తులారాశి వాళ్ళు సంపాదించుకునేటువంటి ప్రతి రూపాయి కూడా వాళ్ళ కష్టంతో సంపాదించుకున్నది. తులారాశి వాళ్ళు సంపాదించుకునేటువంటి పేరు అవ్వచ్చు, ప్రతిష్టలు అవ్వచ్చు, గౌరవం, మర్యాదలు ఇవన్నీ కూడా జీవితంలోని ప్రతి మెట్టు, ప్రతి మెట్టు ఎక్కుతూ కూడా ఎవరో ఇచ్చినవి కాదు, మనం కష్టపడి సంపాదించుకున్నవి. భార్యాభర్తలు కొంచెం సంతోషంగా ఉండి వాళ్ళు ఫ్యా- పిల్లలతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటూ ఏదో జీవితంలోని ఒక ఇల్లు కట్టుకున్నాము, లేదంటే ఒక వస్తువులు కొనుక్కున్నాము, ఒక వాహనాలు కొనుక్కున్నాము, పిల్లల్ని కొంచెం బాగా చదివించుకుంటున్నాము, ఉన్న దాంట్లోనే కొంచెం హ్యాపీగా ఉన్నాము అనేది ఉన్నటువంటి పరిస్థితుల్లో మన మీద, మన కుటుంబం మీద ఉన్నటువంటి జలసి అంటారు, ఏడుపు అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, అది ఏదైనా అనుకోండి. అది తులారాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉండే పరిస్థితి కూడా మనకి ఏర్పడతా ఉంటదండి. ఎందుకంటే కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటుంటాము. ఎప్పుడైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి కొంచెం ఏదైనా హోటల్‌కి వెళ్ళాము, కొంచెం భోజనాలు చేస్తున్నప్పుడు ఒక వి- ఫోటోస్ తీసుకొని అవి స్టేటస్‌లో పెట్టుకున్నా సరే, ఆ రోజు పిల్లలకి హెల్త్ బాగోలేకపోవడం, అనారోగ్య సమస్యలు చేయటం. లేదు భార్యాభర్తలు ఎక్కడికైనా సరే బయటికెళ్లారు, కొంచెం ఫోటోలు తీసుకున్నాం, బావున్నాము అనేవి కొంచెం వా- స్టేటస్‌లో పెట్టుకున్నాం. దాని వలన భర్తకి అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. అంటే నలుగురు ఎలా ఆలోచిస్తారంటే, మాకు లేనిది వీళ్ళకున్నది. అంటే మనం ఎన్ని బాధలు పడుతున్నాం, ఎన్ని కష్టాలు పడుతున్నాము, ఎంత జీవితంలోని ఎన్ని ఒడిదుడుకులనేవి మనం ఎదుర్కొంటున్నాం అనేది ఇతరులకు అనవసరమా అనిపిస్తుంటది. ఎప్పుడు మన మీద వీళ్ళకి వేరే పనేమి లేదా, మా మీదే ఎందుకు ఏడుపు అనేది కూడా మనకు ఒక్కసారి క్వెషన్ మార్క్ కూడా వేసుకుంటుంటాం. ఎందుకంటే మన కుటుంబం మీద అంత ఏడుపు.
మాకు లేనిది వీళ్ళింత సంతోషంగా గడపడమా? మాకు లేని జీవితం వీళ్ళింత హ్యాపీగా పిల్లలతోటి ఇంత చక్కగా ఉండడమా? అనేటువంటి ఏదైతే ఏడుపు ఏదైతే ఉందో దేనికైనా మందుంది గానీ, ఈ ఏడుపుకి, జెలసీకి, ఈ నరఘోషకి, నరదిష్టికి కూడా అసలు మందనేది లేదనిపిస్తుంటది. ఎందుకంటే ఆ దాని వలన మనకు అందమైనటువంటి జీవితం ఒక్కసారిగా ఇల్లులు అమ్మేసుకోవడం, అప్పుల పాలైపోవడం, ఆర్థికంగా కృంగిపోవడం, భార్యాభర్తల మధ్యన అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. ఈ స్వాతి నక్షత్రం గాని, చిత్తా నక్షత్రం గాని, ఈ విశాఖ నక్షత్రం వాళ్ళ భార్యాభర్తలను చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అలాంటి జంట ఒక్కసారిగా డైవర్స్ తీసుకోవడమో, విడిపోవడమో, ఇటు అత్త అమ్మగారింటికి వెళ్ళిపోవడమో, మధ్య మధ్యన పెద్ద పెద్ద గొడవలు రావడం, ఒకరు ఒకరు చేయి చేసుకునేటువంటి పరిస్థితులకి వెళ్ళిపోవడం, పిల్లలకి పరిస్థితి కూడా మనం ఆలోచించకుండా మన జీవితాల కోసం మనం చూసుకోవడం. అలాగే భర్తకి సడెన్‌గా అనారోగ్య సమస్యలు రావడం, ఆర్థిక కష్టాలు రావడం, షాపుల్లో బిజినెస్‌లన్నీ కూడా పాడైపోతుండడం, మన ఆర్థిక వృద్ధి పూర్తిగా కుంటిపడిపోవడం, అసలు నా జీవితంలో ఏం జరుగుతుందా అనేటువంటి పరిస్థితి కూడా మనకి తెలియలేకుండా మనం అంతా కూడా అల్లకల్లోలంగా తయారైపోతుంటది మన జీవితం. అందుకనే చాలామందికి తులారాశి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తుంటాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని యొక్క గుడికి, ఆంజనేయ స్వామి గుడికి మీరు ప్రతి మంగళవారం కూడా వెళ్ళి, అవకాశం ఉంటే భార్య భర్తలు వెళ్ళండి. లేదు అనుకుంటే లేడీస్ వెళ్ళినా పర్వాలేదు. భర్తకి ఉదయాన్నే ఖాళీ ఉంటే భర్త వెళ్ళినా పర్వాలేదు. లేదు సాయంత్రం అయినా సరే మీకు ఖాళీ దొరికినప్పుడు హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకోవడంతో పాటుగా తమలపాకు మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ శ్రీరామ అని రాసి దండ కట్టినా పర్వాలేదు. లేని పక్షంలో కొంచెం ఆకులు, అది పదకొండా, ఇరవై నాలుగా, యాభై నాలుగా, నూట ఎనిమిది అది మీ ఇష్టం. ఆ తమలపాకులు తీసుకెళ్ళి మీరు ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి మీరు పూజ చేసుకున్న అభిషేకాలు చేయించుకోండి. అలాగే మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో హనుమంతుని యొక్క విగ్రహం ఎదురుగా కూర్చొని కొంచెం శ్రీరామ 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 అని మీరు నామము జపము చేసుకున్నా కూడా మనకి జీవితంలో జరిగేటువంటి అనేక కష్ట నష్ట బాధల్లో నుంచి మనం బయటపడగలిగి మన జీవితంలో సుఖ సంతోషాలుగా విరజిల్లే అవకాశాలుంటాయి. మన కుటుంబం మీద ఏదైనా నరఘోష, నరదిష్టి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా కలిగినప్పుడు కూడా మన కుటుంబం అంతా కూడా వాటి నుంచి బయటపడి ఆ భగవంతుని, హనుమంతుని, ఆ శ్రీరాముని యొక్క దయ వల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలిగి మన జీవితం అనేది, మన కుటుంబ వృద్ధి అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. అనేక ప్రమాదాల బారిన నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశాలు కూడా ఉంటాయి.
దుష్ట శక్తుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఈ నరఘోష, నరదిష్టిల నుంచి కూడా, జలసి నుంచి కూడా మనం కొంచెం బయటపడగలిగి మన ఆరోగ్యాలు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని పూజించేది, ఆరాధించేది ఫోర్ పిల్లర్స్ అంటామండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ఏంటంటే భర్త ఆరోగ్యం బాగుండాలి, మా ఆర్థిక వృద్ధి బాగుండాలి, పిల్లల ఆరోగ్యం బాగుండాలి, అలాగే పిల్లల ఎడ్యుకేషన్, అలాగే జాబు, అలాగే మ్యారేజ్. వాళ్ళు సుఖ సంతోషాలుగా ఉంటేనే కదా మా జీవితం హ్యాపీగా ఉంటుందని ప్రతిరోజు కూడా మనం భగవంతుని పూజిస్తుంటాం, ఆరాధిస్తుంటాం. కానీ మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు మనం చూసుకుంటే మాత్రం దీనికి పూర్తిగా భిన్నంగా జరగడంతో మన జీవితంలో కొంత డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా కొన్ని సమస్యల నుంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితంలోని అనేక రకమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి విషయాలు, మనకి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే స్టక్ అయిపోయి చాలా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము అనుకునేటువంటి వారికి కూడా అమౌంట్లు చేతికి అందడం కూడా ఇదొక మంచి శుభ పరిణామం. పిల్లల ఎడ్యుకేషన్ మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి మంచి జాబులు రావడం కానీ, అంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం మనం ఎదురు చూస్తున్నాం. పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు, కొంచెం చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి వారికి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, మ్యారేజ్లు అవ్వడం, కుటుంబ బాంధవ్యంలో చాలా విషయాల్లో మనస్పర్ధనలు, గొడవలు, అసలు మనశ్శాంతి అనేది లేకపోవడం అనుకున్నటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా శుభకార్యాలు ఇంట్లో జరగడమే కాకుండా మన జీవితంలో కూడా శుభాలే జరిగే అవకాశాలు కూడా జరగడం, ఆర్థిక వృద్ధి ముఖ్యంగా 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 కరోనా నుంచి కూడా మనం చాలా ఎదుగుతున్నాం, పడుతున్నాం, ఎదుగుతున్నాం, పడుతున్నాం. కానీ ఇక నుంచి మనం ఒక ఇల్లు గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాము, సైట్స్ కొనుక్కుందాం అనుకుంటున్నాం, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా డబ్బులు ఖర్చు పెడదాం అనుకుంటున్నాము, కొంచెం విలాసవంతమైనటువంటి జీవితమైనా సరే మేము గడపగలమా అనుకునేటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు తులారాశి వాళ్ళకి ఒక అద్భుతమైన గోల్డెన్ డేస్గా three sixty five days are golden days అని మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. చాలా అద్భుతమే జరగబోతోంది. అలాగే మన జీవితంలో కొన్ని ఏదైతే సంఘటనలు అవి పాస్ట్లో జరిగినవి, అవి మనం జరగకూడదని కూడా మనం కోరుకుంటూ ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం ఎప్పుడు తీసుకుంటూ ప్రతిరోజు కూడా మనకు అవకాశం ఉంటే మన వీధిలో ఉండేటువంటి శ్రీరాముడి గుడిని మీరు ప్రతిరోజు కూడా దర్శనం చేసుకున్న, పిల్లల్ని కూడా ఆదివారం పూట సెలవుల్లో కూడా తీసుకెళ్ళి శ్రీరాముడి గుడికి తీసుకెళ్ళి మీరు ఆ గుళ్ళో మీరు కూర్చొని ఆ భగవంతుని శ్రీరామ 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 అని పిల్లల చేత మీరు నామాలు జపించినా సరే పిల్లలకి కూడా, చిన్నపిల్లలకి కూడా ఆరు ఆరోగ్యాలతోనే పాటుగా విద్యా బుద్ధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక చింతననేటువంటి భావన పిల్లల్లో కల్పించాలి. అది రేపొద్దున మన వాళ్ళ జీవితంలోని మనల్ని కూడా చాలా చక్కగా చూసుకునేటువంటి అమ్మ, నాన్నల మీద ప్రేమ ఎప్పుడైతే పుడుతుందో, అలాంటి పిల్లలకి ఆధ్యాత్మికమైనటువంటి జీవిత చింతనతోటి వాళ్ళకి ఉండడం వల్ల వాళ్ళు గౌరవం తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వడం, చాలా చక్కగా చూసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనకి చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి మనం కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనశ్శాంతి అనేది అస్సలు లేదు. చాలా డిస్టర్బెన్స్‌గా ఉన్నారు ఈ గత రెండు సంవత్సరాల నుంచి కూడా. కానీ వాళ్ళకి డబ్బుకి అంత ఇబ్బంది లేదు. లేదంటే ఆహ్, ఈ హెల్త్ ఇష్యూస్ గాని ఇలాంటివన్నీ చాలా తక్కువ. అంత బావుంది. కానీ మనశ్శాంతి అనేది వాళ్ళకి చాలా తక్కువగా ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకునే అవకాశం కూడా మనకి ఆ భగవంతుడు శ్రీరాముడు కల్పిస్తున్నాడు. అలాగే స్వాతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి విపరీతమైనటువంటి కోపం అవ్వచ్చు. అది మీరు కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మనం చాలా ముందడుగు వేసే అవకాశం ఉంది. మీ ప్రేమ, అభిమానాలు చూపిస్తుంటారు. మీరు ఎంత అంటే అంత చూపిస్తుంటారు. కానీ అది కొంచెం ఇబ్ అంటే మన కోపంలో కూడా ప్రేమ ఉన్నదని అవతల వాళ్ళు అర్థం చేసుకునే విధంగా కూడా మీరు కొంచెం బిహేవ్ చేయడం వల్ల మన జీవితంలో కొంచెం సుఖ సంతోషాలు ఉండే అవకాశం ఉంది. అవతల వారిని మనం అర్థం చేసుకోవడంలో కూడా కొంచెం సమయం తీసుకుంటే పర్వాలేదు. కానీ ప్రతి విషయానికి కూడా కొంచెం కోపం అనేది తగ్గించుకుంటే అది వైవాహిక జీవితంలో చాలా విషయాల్లో మనకది ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఇదొక్కటి మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకొని కొంచెం శాంతంగా ఉన్నట్లయితే మాత్రం మీరు చాలా మనశ్శాంతంగా ఉండే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే స్వాతి నక్షత్రం రెండో పాదం మనం చూసుకున్నట్లయితే వైవాహిక జీవితంలో చాలా డిస్టర్బెన్స్ తోటి చాలా ఇబ్బంది పడడమే కాకుండా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువు విషయంలో గాని, ఉద్యోగ విషయంలో గాని, మ్యారేజ్ విషయంలో గాని వీళ్ళకైతే మాత్రం పిల్లలకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా కూర్చొని మాట్లాడుకొని మన జీవితాన్ని చక్కగా మనం తీసుకెళ్ళినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆర్థికంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది రెండో పాదం వారికి. అలాగే మూడో పాదం వారికి స్వాతి నక్షత్రం మూడో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం కొన్ని విషయాల్లోని నమ్మి మోసపోవటం అనేది స్వాతి నక్షత్రం వల్ల కొంచెం ఎక్కువగా జరుగుతుంది. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో, మన అనుకుని ఎవరినైతే అనుకుంటామో వాళ్ళు మన వెనకాతలే ఉండి మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ప్రతిసారి కూడా రెండు వేల ఇరవై ఐదులో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే.
అలాగే ఆర్థికంగా బావుంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు ముందడుగేసే అవకాశం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం నాలుగో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కొంచెం రెండు, మూడు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి ఇదొక గోల్డెన్ డేస్ అని చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ఉంది అన్ని విషయాల్లో కూడా. అలాగే విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అంటే మనం ఎవరికైతే ఎక్కువగా అంటే అది పెట్టుబడులు పెట్టి వ్యాపారాల్లో నష్టం అనేది మనకి చాలా డబ్బనేది నష్టం అనేది చాలా ఎక్కువ చూసాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి ఆదాయం, మనకు వెళ్ళినటువంటి ఖర్చు చూసుకుంటే ఏ మాత్రం సంబంధం లేదు. మన సంపాదన రూపాయి అయితే ఖర్చు పది రూపాయలుగా కనిపించింది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. ఖర్చుల పరంగా ఇబ్బందులు పడ్డాము. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వచ్చాయి. అనేక రకమైనటువంటి మనస్పర్ధనలు, ఉద్యోగ అవకాశాలు లేవు. అలాగే ఇంక ఏది కూడా అంటే, అంటే నా లైఫ్‌లో నాకు ఏది దక్కలేకపోతుందేటి అనేది ఒక రకమైనటువంటి బాధ ఏదైతే ఉందో అది పాపం విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాల వారికే చాలా ఎక్కువగా ఉంది. కానీ వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి విషయం కూడా, ప్రతి నెగెటివ్ కూడా పాజిటివ్‌గా మారే అవకాశాలున్నాయి. జీవితంలో ఒక మంచి ముందడుగు వేసే అవకాశం ఉంది. జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ప్రతి విషయంలో కూడా హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. ఓవరాల్‌గా మనకి ఈ తులారాశి, చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రం వాళ్ళకైతే మాత్రం నేను ముందుగానే చెప్పాను మీకు three sixty five days are golden days అని. ఒక అద్భుతమే మీరు చూస్తారు ఈ సంవత్సరం అంతా కూడా. ఇంకా మంచి వీడియోలు. ఎందుకంటే టారో కార్డ్స్ ద్వారా కూడా మనం తులారాశి వాళ్ళది చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చెప్పారు. అదైతే మనం ఈ విషయాలు కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అది ప్రేమ వ్యవహారం కావచ్చు, అక్రమ సంబంధాల విషయంలో కావచ్చు, లేదంటే వైవాహిక జీవితంలో మూడో వ్యక్తుల ద్వారా ఏంటి ఎలాంటి గొడవలు సృష్టించబడతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించలేం. కానీ టారో కార్డ్స్ ద్వారా మనం ఆ వీడియోలు అయితే మాత్రం మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా పాయింట్ టు పాయింట్ అందులో మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరిని కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హస్తరేఖల ద్వారా కూడా మన జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఎలా ఉండబోతుందో హస్తరేఖల ద్వారా తెలుసుకోవడానికి కూడా నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అనేక రకమైనటువంటి ఒకటి కాదు, రెండు కాదు మన జీవితంలోకి స- కావాల్సినటువంటి అనేక రకమైన విషయాల కోసం మనం చాలా చక్కగా చర్చించుకుందాం. Please, please subscribe my channel. Me Dilip. Comment సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. ఉంటానండి.